హలో అండి, సమ్మర్ వచ్చేస్తుందంటేనే ఇంటిపైన ఆవిర్లు రావటం, అలాగే ఇంట్లో బాగా వేడిగా ఉంటుంది కదా. వీటన్నిటిని ఈ damn proof paint ద్వారా కొంచెమైనా వేడిని తగ్గించుకోవచ్చు. అసలు ఇవాల్టి వీడియోలో టెర్రస్ని కూల్ చేసేలాగా ఎలా paint చేయించుకోవాలి, ఏ paint వాడాలి, అలాగే వాటర్ ప్రూఫ్గా కూడా ఈ paint ఎలా యూజ్ అవుతుందో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. Welcome back Sri Naveena making. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడగలుగుతారు. ఇదేనండి damn proof paint. ఈ కంపెనీ సూర్య కంపెనీ తీసుకొచ్చాము. ఇది కాకుండా ఏషియన్ కంపెనీ ఇది కూడా damn proof paint దొరుకుతుంది. ఏషియన్ paint సూర్య కంపెనీతో పోల్చుకుంటే వన్ థౌజండ్ ఎక్కువగా ప్రైస్ ఉంటుంది. ఈ damn proof ఇంటిని బట్టి ఎన్ని లీటర్స్ పడతాయో పెయింటర్ని అడిగితే వాళ్ళు చెప్తారు. ఇక్కడ వాళ్ళే paint వేసేటప్పుడు ముందు వచ్చి చూసుకొని మాకు కనీసం నలభై లీటర్లు paint అయితే పడుతుందని, ఒక్కొక్క టిన్ వచ్చేసి ఇరవై లీటర్లు. అలా మా ఇల్లు డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ లెక్క తొమ్మిది పాతిక ఇంటికి ఇరవై ఇరవై లీటర్ల టిన్నుల లెక్కన రెండు టిన్నులు అయితే తెప్పించాము. ఈ Surya company damp proof paint cost అయితే ఏడు వేల ఎనిమిది వందలు అని చూపిస్తుంది, కానీ మనకి బయట ఐదు వేల ఐదు వందలకే వచ్చేసింది. అలాగే ఇది ఎయిట్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. ఈ పెయింట్తో పాటు కొన్ని వస్తువులు కూడా తీసుకొచ్చుకోవాలి. వాటిలో మెయిన్ది ఇలాంటి ఇనప బ్రష్లు. ఇవైతే మేము మూడు తీసుకొచ్చాము, ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. అలాగే ఇలాంటి రోలింగ్ బ్రష్లు, ఈ రోలింగ్ బ్రష్లు రెండు తీసుకున్నాము, ఒక్కొక్కటి ఫోర్ హండ్రెడ్. అలాగే paint వేసే నార్మల్ బ్రష్ ఇది ఫార్టీ రూపీస్. ఇప్పుడు ఇంకా పెయింటింగ్ ప్రాసెస్లోకి వెళ్దాము. paint చేయడానికన్నా ముందు రోజే ఇలాగ క్లీన్ చేసుకోవాలి. ఇందాక నేను చూపించిన ఇనప బ్రష్లతో స్క్రబ్ చేస్తూ ఉంటే డాబా మీద ఉన్న డస్ట్ అలాగే పాకుడు అంతా కూడా స్క్రబ్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. తప్పనిసరిగా ఈ డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటేనే paint పర్ఫెక్ట్గా దానికి అతుక్కుంటుంది. ఇక్కడ క్లీనింగ్ అయితే మేమే చేసుకున్నాము. మాతో పాటు ఇంకొకరిని పిలిచి ఇలా స్క్రబ్బింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇలా టెర్రస్ అంతా కూడా స్క్రబ్ చేసిన తర్వాత రెండు మూడు సార్లు ఊడ్చుకొని అప్పుడు కడుక్కోవాలి. కడిగేటప్పుడు కూడా మొత్తం డస్ట్ అంతా పోయే వరకు రెండు మూడు సార్లు అయినా కడుక్కోవాలి. ఒకవేళ మీరు ఈ క్లీనింగ్ కూడా చేయలేకపోతే పెయింటర్కే కాంట్రాక్ట్గా ఇస్తే వాళ్ళే క్లీన్ చేసేసి paint వేస్తారు. స్క్రబ్ చేసేటప్పుడు ఓన్లీ పైనున్న టెర్రస్ మీదే కాకుండా పక్కనున్న గోడలు ఉన్నాయి కదా, వాటిని కూడా స్క్రబ్ చేసి క్లీన్ చేసుకొని నార్మల్ paint అయితే వేపిస్తున్నాము.
Damp proof paint terrace మీద పడంగానే మళ్ళీ పిట్టగోడలంతా వెల్త్గా కనిపిస్తాయి కాబట్టి జస్ట్ వేరే కలర్ ఆప్షన్ లెక్కన నార్మల్ కలర్ అయినా చుట్టూ వేయించుకుంటున్నాము. ఇంతటితో మార్నింగ్ నుండి స్క్రబ్ చేసి ఈవినింగ్కి మొత్తం కూడా కడుక్కొచ్చాము. కడిగిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి సిక్స్ కల్లా వీళ్ళు వచ్చి పెయింటింగ్ పనులు అయితే స్టార్ట్ చేశారు. ఈ damn proof paint ఎప్పుడు కూడా చల్లగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలంటండి. అందుకని నైట్ అయినా పర్లేదు లేదా ఎర్లీ మార్నింగ్ అయినా పర్లేదు, ఆ టైంలో మాత్రమే paint వేయించుకోవాలి. ఫస్ట్ అయితే వీళ్ళు నార్మల్ కలర్ పెయింట్ని చుట్టూ ఉన్న పిట్టగోడలకు వేసేసి తర్వాత damn proof పెయింట్ని వేయటం స్టార్ట్ చేశారు. ఈ damn proof paint కలర్స్లో అయితే త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒకటి వైట్, అలాగే రెండోది రెడ్, థర్డ్ వన్ది యాష్ కలర్ దొరుకుతుంది. మనం ఇప్పుడు టెర్రస్ మీద damn proof కలర్ వేయించుకుంటున్నాం కాబట్టి వైట్ అయితేనే దీనికి బాగుంటుంది. వైట్ వల్ల ఎండ పొడ పడంగానే రిఫ్లెక్ట్ అయ్యి ఎండ మళ్ళీ అదే అబ్జర్వ్ చేసుకుని వేడెక్కకుండా చేస్తుంది. అందుకని ఎక్కువగా వైట్ కలర్నే ఇంపార్టెన్స్గా ఇస్తారు. ఈ damn proof paint వేడిని తగ్గించటమే కాకుండా వాటర్ ప్రూఫ్గా కూడా ఇది పనిచేస్తుంది. మనకి ఎక్కడన్నా వాటర్ లీకేజ్ అయ్యి అలాగా ఏమైనా చెమ్మ పడుతుంటే అవి కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. అందుకే ఈ damn proof paint రెండు విధాలుగా మనకి యూజ్ అవుతుంది. ఈ paint చూడటానికి కాస్ట్ లాగా అనిపించవచ్చు, కానీ నార్మల్ కూలింగ్ పౌడర్ మిక్స్ చేసి అది paint వేసుకొని అది వన్ ఇయర్ గ్యారంటీ అన్నాక మళ్ళీ తర్వాత పెచ్చులు పెచ్చులు ఊడిపోయి మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకుని ప్రతి సంవత్సరం కూడా ఆ cooling paint పౌడర్ని తీసుకొచ్చి కలిపి వేసి ఇవన్నీ టైం వేస్ట్ కన్నా కూడా ఈ paint అయితే ఎయిట్ ఇయర్స్ వారంటీ. ఒక్కసారి వేసుకున్న తర్వాత ఆ ఎయిట్ ఇయర్స్లో కూడా చెమ్మ రానీదు, అలాగే వేడిని కూడా ఎక్కువగా ఇంట్లోకి రానికుండా ఇది కాపాడుతుంది. కానీ మనం ఈ damn proof paint వేయించుకునేటప్పుడు ముఖ్యంగా క్లీనింగ్ అది మస్ట్ అండ్ షుడ్గా బాగా క్లీన్ చేస్తేనే ఈ paint బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఇది ఓన్లీ కూలింగ్గా ఉన్నప్పుడే, ఎండగా ఉన్నప్పుడు మాత్రం ఈ paint వేయించుకోకూడదు. ఈ paint వేయాలంటే సమ్మర్ స్టార్టింగ్లో కానీ మార్నింగ్ సిక్స్ కాడ నుంచి కానీ లేదా ఈవినింగ్ ఫైవ్ తర్వాత కానీ ఈ paint వేసుకోవడం మంచిది. మాకైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేసి ఎయిట్ థర్టీ కల్లా కంప్లీట్ చేశారు. ఇక్కడ నేను paint వేసిన ఫోర్ అవర్స్ తర్వాత అయితే టెర్రస్ మీదకి వచ్చి టెస్ట్ చేస్తున్నాను. ఏమన్నా అంటుతుందేమో paint కాళ్ళకి కట్లా అనుకున్నాను, అసలు ఏమీ లేదండి. వెంటనే ఇది డ్రై అయిపోయింది. అలాగే వేడిగా కూడా లేదు. కింద ఏమో గచ్చు కాలుతుంది, పైకి వచ్చాక ఇక్కడ చెప్పులు లేకుండా నేను నుంచున్నా సరే అస్సలు కాళ్ళే కాలట్లేదు.
ఒకసారి టచ్ చేసి చూశాను, ఏమన్నా paint అలా అంటుతుందేమో అని. అసలు paint ఏమీ అనట్లేదు, చాలా డ్రై అయిపోయింది. అసలు ఈ ఎండలో కళ్ళు తెరిచి చూడనివ్వట్లేదు, అంతలా ఈ వైట్ కలర్ రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ నేనైతే paint వేసిన రోజునే మిట్ట మధ్యాహ్నం ఒకటిన్నరకు టెర్రస్ మీద ఉన్నాను. నేను చెప్పులు లేకుండానే ఈ టెర్రస్ మీద నుంచోగలుగుతున్నానంటే ఈ damn proof paint వల్లనే. ఇంకా ఈ paint వేసిన తర్వాత టూ త్రీ డేస్ వరకు కూడా అసలు వాష్ చేయకూడదు, ఎలాంటి వాటర్ కూడా పడకుండా జాగ్రత్త తీసుకోవాలి. సో కూలింగ్ విషయానికి వస్తే వేసిన టూ త్రీ డేస్ వరకు కూడా ఏమీ తేడా తెలియదు. థర్డ్ డే కానించి ఇల్లు చల్లబడుతున్నట్టుగా మనకు కొంచెం కొంచెంగా తెలుస్తుంది. నార్మల్గా ఎండాకాలం అనేసరికి ఫ్యాన్ కింద ఉంటే బాగా వేడి గాలి వస్తున్నట్టుగా అనిపిస్తుంది కదా, కానీ ఈ paint వేయించిన తర్వాత మాత్రం ఫ్యాన్ గాలి కూడా కొంచెం చల్లగా అనిపిస్తుంది. డిఫరెన్స్ అయితే తప్పకుండా తెలుస్తుంది. మనకు అక్కడ టెన్ డిగ్రీస్ వరకు కంట్రోల్ చేస్తుందని చూపిస్తుంది కదా. నిజంగా ఈ ప్రోడక్ట్ వైజ్గా అయితే ఎయిట్ ఇయర్స్ వారంటీ, అలాగే వాటర్ ప్రూఫ్, టెన్ డిగ్రీస్ వరకు కూడా వేడిని కూడా తగ్గిస్తుంది. ఇప్పటికైతే ఈ paint వేసి టెన్ డేస్ అయింది. రిజల్ట్ అయితే చాలా బాగుంది. ఈ paint వేయడానికి కానీ మొత్తం పెయింటర్స్ కానీ ఆ paint తెచ్చినందుకు కానీ మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్ అయితే అయ్యింది. ఇంకా ఈ వీడియో ఎలా ఉంది, అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ బాక్స్లో అడగండి, నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. సో అదండి damn proof paint గురించి అన్ని డీటెయిల్స్ మీకు తెలియజేశాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలతో మళ్ళీ కలుస్తాను.